Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో ఏంటంటే నేను నా యూట్యూబ్ ఛానల్ కోసం అయితే ఒక tripod అయితే తీసుకున్నానండి. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. దీని ఫిట్టింగ్ అది ఎలా చేసుకోవాలనేది దీంట్లో అయితే చూపిస్తాను. tripod with ring లైట్తో అయితే తీసుకున్నానండి. మళ్ళీ మళ్ళీ తీసుకోవాలంటే కాదు కదా, తక్కువ బడ్జెట్లోనే వచ్చింది. సెవెన్ ఫీట్స్ ఏమో tripod and ring light ten inches అయితే వచ్చిందండి. వీడియోస్ తీసుకోవడానికి కష్టంగా ఉంటుందని నేను ఇదైతే బుక్ చేశాను. ఫస్ట్ అయితే రింగ్ లైట్ ఓపెన్ చేశానండి. ఇదైతే ఇది వచ్చేసి ఇలా ఉంది. దీనికి పార్ట్స్ వైజ్గా అయితే ఇచ్చారు సపరేట్గా. ఇవి మనమైతే ఫిట్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే tripod ఓపెన్ చేసుకుని దీనికైతే రింగ్ లైట్ ఇవన్నీ ఫిట్ చేద్దామండి. ఈ tripod అయితే మెటల్లో వచ్చిందండి. ఇలా అయితే ఈ విధంగా అయితే వచ్చింది. దీన్ని మనం హైట్ పెంచుకోవచ్చు, అంటే తగ్గించుకోవచ్చు. మనకి ఎంత హైట్లో రావాలో చూసుకుని ఇక్కడ స్క్రూస్ అనేవి ఇచ్చారు. అవైతే మనం టైట్ చేసుకుని లూజ్ చేసుకోవడానికి అయితే ఉన్నాయి, పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి హైట్. ఇదిగోండి, ఇదైతే మొత్తం హైట్ అయితే ఎంత ఉంది, సెవెన్ ఫీట్స్ అయితే ఉంది. క్వాలిటీ కూడా బాగానే ఉందండి ఇది. దీనిపైన అయితే మనం ఇప్పుడు అవి ఫిట్ చేసుకోవాలి. Ring light and mobile holder ఉంటుంది కదా, అవన్నీ సెట్ చేసుకుందాం. సపరేట్గా పార్ట్స్ ఇచ్చారు కదా, అవన్నీ టైట్ చేసుకోవాలి. ఇవైతే ఇక్కడ మనం తగ్గించుకోవడానికి, హైట్ పెంచుకోవడానికి అయితే స్క్రూస్ ఉంటాయి. అవి లూజ్ చేసుకుంటే తగ్గుతుంది. నెక్స్ట్ ఇది టైట్ అయితే ఇదైతే మనం ఫిక్స్ చేసుకోవాలండి ఫస్ట్. ఇదైతే రొటేట్ బాల్ అండి. అది లూజ్ ఉంటే టైట్ చేసుకోవాలి. ఇలాగా ఎటంటే అటు రొటేట్ అవుతుంది అన్నమాట అది.
నెక్స్ట్ అయితే మొబైల్ హోల్డర్ స్ప్రింగ్ ఉంటుంది కదండి, ఈ స్ప్రింగ్ అయితే దీంట్లో మనం ఫిట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇది ఏంటంటే ఇది మనం మొబైల్ ఎటంటే అటు పెట్టుకోవడానికి, ఎటంటే అటు మనం రొటేట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ రింగ్ లైట్ తీసుకుని ట్రైపాడ్కి ఒక స్క్రూ ఉంటుందండి, ఈ స్క్రూకి దీన్ని అయితే ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. రింగ్ లైట్కి హోల్ ఉంటుంది కదా, అది పెట్టి ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి ఇది టైట్గా. నెక్స్ట్ అయితే మొబైల్ హోల్డర్ ఉంటుంది కదండి, ఇది కూడా ఫిట్ చేసుకోవాలి ఈ విధంగా. ఫిట్టింగ్ అయితే అయిపోయిందండి మొత్తం. ఇక్కడ అనేది మొబైల్ హోల్డర్ అనేది మనం టైట్గా ఫిట్ చేసుకోవాలండి, ఎందుకంటే మొబైల్ ముందుకు పడిపోతుంది లూజ్గా ఉంటే. అది చూసుకుని ఫిట్ చేసుకోవాలి మొబైల్ మనం పెట్టిన మొబైల్ నిలబడడానికి. మొత్తానికైతే ఇది ఫిట్ చేసేసానండి. ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకు. ప్రైస్ కూడా చాలా తక్కువలో అయితే వచ్చింది రెండు కలిపి. ఈ రింగ్ లైట్కి అయితే పవర్ సప్లై కోసం అయితే ఒక కేబుల్ ఇస్తారండి. అది ఏంటంటే మనం ఛార్జర్కి కనెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి, లైటింగ్ అయితే వస్తుంది అప్పుడు. దీంట్లో అయితే త్రీ షేడ్స్ అయితే ఇచ్చారండి లైటింగ్స్, త్రీ కలర్స్లో అయితే లైటింగ్ అనేది వస్తుంది మనకి. ఈ రింగ్ లైట్ అయితే మనం లైటింగ్ ఇంక్రీజ్ చేసుకోవడానికి అలాగే డిక్రీజ్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. లైటింగ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి కూడా ప్లస్ అండ్ మైనస్ బటన్స్ అయితే ఇస్తారు దానికి. మనం ఆ విధంగా అయితే పెట్టుకోవచ్చు.
మనకి tripod ఉండడం వల్ల అయితే మనకి చాలా యూజ్ అవుతుందండి వీడియోస్ తీసుకోవడానికి, కుకింగ్ వీడియోస్, అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియోస్ ఇలాంటివి తీసి తీసుకోవడానికి అయితే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. రింగ్ లైట్ కేబుల్కి అయితే ఈ విధంగా బటన్స్ అయితే ఇస్తారు. మనం ఇది కలర్ షేడింగ్స్ అయితే మార్చుకోవడానికి, తగ్గించుకోవడానికి, పెంచుకోవడానికి అయితే ఈ విధంగా ఈ బటన్స్ అయితే ఉంటాయండి. ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, ప్లస్ అండ్ మైనస్ బటన్స్, ఇదేమో power supply button red colour. ఇవైతే మనం చేసుకోవచ్చు అనమాట. ఇదైతే తక్కువ కాస్ట్లో అయితే వచ్చిందండి నాకు, చాలా మంచి క్వాలిటీలో అయితే ఉంది. నాకు వీడియోస్ తీయడంలో హెల్ప్ చేయడానికి అయితే ఎవరు లేరండి, అందుకని అయితే నేను ఇదైతే తీసుకున్నాను. నేను స్టిచ్చింగ్ చేస్తాను, ఆ వీడియోస్ తీయడంలో హెల్ప్ చేస్తుందని అయితే ఇది తీసుకున్నాను. ఇక మీదటైతే stitching videos and craft videos కూడా పెడతానండి. tripod వచ్చింది కదా, ఇంకా వీడియోస్ తీస్తాను. ఇన్ని ఇన్ని రోజులు ఏంటంటే నాకు వీడియోస్ ఎవరు తీయడానికి లేక నేను స్టిచ్చింగ్ వీడియోస్ అవి అప్లోడ్ చేయలేదు. ఇక మీదటైతే నేను చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే. Bye friends.